కరివేపాకు కారం పొడి అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇడ్లీలోకి, దోశల్లోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే హెయిర్ ఫాల్ని తగ్గిస్తుందండి, వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది ఈ కరివేపాకు తింటే. చాలా బెనిఫిట్స్ అండి కరివేపాకు తినడం వల్ల. నేనైతే మా చెట్టు ఆకునంతా కోసానండి, కొద్దిగా వచ్చింది, ఎక్కువ వచ్చింది. కోసేసి శుభ్రంగా ఆకులంతా దూచేసాను. దూచేసి వాటర్లో బాగా కడుక్కున్నానండి. చిన్న చిన్న ఫంగ పురుగులు ఏమైనా పట్లు అలాంటివి ఉంటాయని వాటర్లో బాగా గిలకరించి కడిగేసుకున్నానండి. కడుక్కున్నాక క్లాత్ మీద రాత్రంతా ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. అది బాగా ఆరిపోయిందండి. అదే దుమ్ము ఏమి లేకుండా ఆరబెట్టేసాను కదండి, బాగా ఆరిపోయింది. ఆరిపోయినాక స్టవ్ మీద కళాయి పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలని, అంటే ఆయిల్ ఏమి వేయకూడదండి, ఉత్త కళాయిలోనే బాగా వేపుకోవాలండి. అది పరపరలు ఆడుతాయండి, మనం చేత్తో నల్ అగోండి అలా చేత్తో నలిపితే కరకరలు అలా ఉంటాయండి. అలా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవి డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే వేరే కళాయిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక మీ రుచి ఎంత తింటారో మీరు కారం అంత, మేమైతే తక్కువే తింటామండి, అందుకని కరివే కొద్దిగా ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. అలాగే ఒక గుప్పెడు ధనియాలు వేసుకున్నాను, ఒక గుప్పెడు జీలకర్ర అండి. ఇవి బాగా వేగనివ్వాలండి. పచ్చివాసన పోయి మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్ పెట్టకూడదండి, లో ఫ్లేమ్ పెట్టకూడదు, మీడియంలో బాగా వేపుకోవాలండి. బాగా మంచి వాసన వస్తుందండి, అలా ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్నాక ఇందులో ఉట్లు పిక్కలు తీసిన చింతపండు కొద్దిగా వేసుకున్నానండి, ఒక వంద గ్రాములు ఉంటుంది. చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి పొడికి. వేసుకున్నాక మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకున్నాలండి. నేనైతే గుప్పుడు ఉప్పు వేసుకున్నాను, సరిపోతుంది మాకు. ఇవన్నీ పచ్చి ఏమైనా చెమ్మగట్టు ఉంటాయని చక్కగా వేపుకున్నాక పక్కన పెట్టుకోవాలండి. బాగా చల్లగా చేసుకోవాలండి. బాగా చల్లగైనాక కరివేపాకు కూడా బాగా చల్లబడిపోయిందండి. అలాగే ఈ కారం కూడా ఎండుమిరపకాయలు కూడా బాగా చల్లబడిపోయి, ముందు ఎండుమిరపకాయలని మిక్సీలో వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఉప్పు, చింతపండు ఇవన్నీ వేసాం కదండి. అవన్నీ మిక్సీలో వేసుకొని కప్పులో మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా కచ్చాపచ్చాగా బరగ్గా అయిన తర్వాత చూసుకోవాలండి, ఒకసారి కింద మీద కలపాలండి, ఎందుకంటే అడుక్కి ఉండిపోతుందండి. అది కలిపినాక ముందుగానే చల్ల చల్ల చల్లగా చేసుకున్నాం కదండి కరివేపాకు ఆకులను కూడా అందులో వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. ఇది అది కలిపి బాగా మెత్తని పౌడర్లా చేసుకోవాలండి. చేసుకున్నాక అందులో ఒక నాలుగు వెల్లుల్లిపాయల్ని రేకలుగా విడదీసుకొని అందులో వేసి ఒకసారి తిప్పుకోవాలండి. తిప్పుకుంటే రెడీ అండి. చాలా బాగుంటుందండి కరివేపాకు పొడి. మీరు ఇడ్లీలో, వేడి వేడి ఇడ్లీలో కానీ నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది నేను ఎప్పుడు మా ఇంట్లో ఉంటుందండి, చేస్తూ ఉంటాను. అంతేనండి, ఎంతో రుచికరమైన హెల్త్కి ఎంతో ఉపయోగపడే కరివేపాకు కారం పొడి అయితే రెడీ అండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.